తూర్పు తీర దివ్యధామం, సప్తమోక్షదాయక క్షేత్రం, జగన్నాటక సూత్రధారి కొలువైన పుణ్యధామం పూరి. సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రాదేవి సమేతంగా శ్రీకృష్ణుడు దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం పూరి. జగన్నాథుడు భక్తజన వరదుడు, అలంకార ప్రియుడే కాదు భోజన ప్రియుడు కూడా. అందుకే మరే క్షేత్రంలో లేని విధంగా రోజుకు 56 రకాల నైవేద్యాలు ఆరగిస్తాడు. మరే క్షేత్రంలో కూడా పూరి అంతటి ప్రత్యేక నైవేద్యాలు కనిపించవు. అందుకే ఈ క్షేత్రాన్ని అన్నక్షేత్రమని, జగన్నాథుణ్ణి అన్న బ్రహ్మ అని కూడా అంటారు. ఇంతటి విశిష్టమైన పూరి జగన్నాథుడి షడ్రసోపేత ప్రసాదాలపై అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమమే ఈ జగన్నాథుని నైవేద్యాలు. పూరీ క్షేత్రాన్ని సందర్శించారా? ఆ పరమాత్ముని ఆశీర్వాదంతో పాటు మరి ఆయనకు నివేదించే రకరకాల నైవేద్యాలను రుచి చూశారా? ఈసారి మాత్రం పూరికి వెళ్ళినప్పుడు జగన్నాథుడి దర్శనంతో పాటు ప్రసాదాలను ఆరగించడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే పూరి జగన్నాథుడి ప్రసాదం తినడం అంటే పూర్వజన్మ సుకృతం అని భావించాలి. పూరి క్షేత్రాధిపతికి ప్రతిరోజు 56 రకాల నైవేద్యాలను అత్యంత నియమ నిష్ఠలతో నివేదిస్తుంటారు. బాలకృష్ణుడికి కడుపార పాలబువ్వతో పాటు రకరకాల అన్నప్రసాదాలు, మిఠాయిలు తినిపిస్తుంటారు.
మానవుడికి మోక్షాన్ని ప్రసాదించే సప్త మహావైష్ణవ క్షేత్రాల్లో ప్రసిద్ధమైనది పూరీ క్షేత్రం. ఒడిశాలోని ఈ ప్రసిద్ధ క్షేత్రం రథయాత్ర ఉత్సవం కారణంగా విశ్వవిఖ్యాతిగాంచింది. ఈ రథయాత్రను వీక్షించడానికి లక్షలాది భక్తులు జగన్నాథుడి సన్నిధికి తరలివస్తూ ఉంటారు. బలభద్రుడు సుభద్రల సమేతంగా రథంపై కొలువై ఉన్న దేవదేవుడిని దర్శించి తరిస్తూ ఉంటారు. అందుకే పూరీ రథయాత్ర అంటే అదో మహా సంరంభం, శ్రీకృష్ణ పరమాత్ముడికి జరిగే అతిపెద్ద ఉత్సవం. అయితే పూరీ క్షేత్రంలో జగన్నాథుడి విభిన్న రూపం రథయాత్ర మాత్రమే. అంతటి ప్రఖ్యాతిగాంచిన మరో విశేషం కూడా ఉంది. అదే పూరీ జగన్నాథుడి ప్రసాదం. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు 56 రకాల వంటకాలను నివేదిస్తూ ఉంటారు. ఈ వంటకాల తయారీ కూడా అంత సామాన్యంగా జరగదు. ప్రతి వంటకాన్ని తయారు చేయడానికి ఎన్నో నియమ నిష్టలు పాటిస్తారు. ఈ క్షేత్ర ప్రత్యేకత ఏమిటంటే స్వామివారి నైవేద్యాలు తయారు చేసే వంటశాలలో పగలనక రాత్రనక అగ్ని వెలుగుతూనే ఉంటుంది. ప్రతినిత్యం స్వామివారి ప్రసాదాల తయారీ జరుగుతూనే ఉంటుంది. పూరి జగన్నాథుడి వంటశాలలో నలభీముల వంటి 500 మంది వంటవాళ్లు, వారితో పాటు 300 మంది సహాయకులు పనిచేస్తూ ఉంటారు. వీరు తమ జీవన సర్వస్వాన్ని జగన్నాథుడికి వంటలు చేయడానికే అర్పిస్తారు.
రోజుకు 6 సార్లు వంటకాలను సిద్ధం చేస్తూ ఉంటారు. జగన్నాథుడికి వంట చేయడాన్ని పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉంటారు వీరంతా.
జగన్నాథుడికి నివేదించే వివిధ రకాల వంటకాల గురించి తెలుసుకునే ముందు ఓసారి పూరి పాకశాలకు వెళ్ళి ప్రసాదాల తయారీకి పాటించే సాంప్రదాయాలను తెలుసుకుందాం. వంటశాలలో ఉన్న అగ్నిని వైష్ణవ అగ్ని అంటారు. శ్రీ మహావిష్ణువే ఇక్కడ అనునిత్యం అగ్ని రూపంలో కొలువై ఉంటారని విశ్వసిస్తారు భక్తులు. ఇక ఇక్కడ చేసే ప్రతి వంటకాన్ని శ్రీ మహాలక్ష్మి అమ్మవారే స్వయంగా పర్యవేక్షిస్తారట. ఆ విశేషాలు తెలుసుకుందాం.
శ్రీ మహావిష్ణువు ప్రతినిత్యం రామేశ్వరంలో స్నానం, బద్రీనాథ్లో ధ్యానం, పూరీలో భోజనం, ద్వారకాలో నిద్ర చేస్తాడని పురాణ ఐతిహ్యం. అందుకే పూరీ క్షేత్రంలో మహాప్రసాదానికి అంతటి ప్రఖ్యాతి. ఇక్కడ నైవేద్యం వండడమంటే అంతటి సులువైన వ్యవహారమేమీ కాదు. ప్రతి విషయంలోనూ ఎన్నో ఆచారపరమైన జాగ్రత్తలు తీసుకుంటారు. జగన్నాథుడి వంటశాలలో చేసే ప్రతి వంటకాన్ని మహాలక్ష్మీదేవి అదృశ్య రూపంలో పర్యవేక్షిస్తుంటుందని అంటారు. ఒకవేళ నైవేద్యాలు తయారు చేసేవారి నియమ నిష్టల్లో ఏదైనా లోపం ఉంటే ఆ ప్రాంగణంలో శునకం సంచరిస్తుందట. కుక్క కనిపిస్తే చేసిన వంట మొత్తం జగన్నాథుడి నివేదనకు పనికిరాదు. ఆ ఆహార పదార్థాలన్నింటినీ పాతిపెడతారు. మళ్లీ కొత్తగా వండుతారు. నియమనిష్టలతో తయారు చేసే ఈ వంటకాలన్నీ మట్టి కుండల్లో మాత్రమే తయారు చేస్తారు. కట్టెల పొయ్యి మినహాయించి ఇతర ఉపకరణాలేవీ ఉపయోగించరు. ఒకసారి వండిన కుండను మళ్లీ వాడరు. ప్రతి వంటకాన్ని కొత్త కుండలోనే తయారు చేస్తూ ఉంటారు. పూరీకి సమీపంలోని కుంభూరు గ్రామ కుమ్మరులకు మాత్రమే జగన్నాథుడి నైవేద్యాల కుండలను తయారు చేసే అదృష్టం ఉంటుంది. ఇది జగన్నాథుడు స్వయంగా తమకు ప్రసాదించిన వరం అని కుంభూరు గ్రామ కుమ్మరులు గర్వంగా చెప్పుకుంటారు. అలా రోజుకు 200కు పైగా కుండలను వినియోగిస్తూ ఉంటారు. స్వామివారి వంటలకు కేవలం వంటశాల ప్రాంగణంలోని గంగా, యమున అనే బావుల్లోని నీటిని మాత్రమే వినియోగిస్తారు. నైవేద్యాల వినియోగానికి ఈ జలాలు తప్ప మరే నీరు పనికిరాదు. ఎలాంటి కాలంలోనూ ఈ రెండు బావులు నీళ్లతో నిండి ఉండడం విశేషం. ఇక మరో విశేషమేంటంటే స్వామివారికి తయారు చేసే 56 రకాల వంటకాల్లో ఉల్లి, వెల్లుల్లి అస్సలు వినియోగించరు. టమాటాను కూడా అస్సలు వాడరు.
ప్రతిరోజు 56 రకాల వంటకాలను ఆరగిస్తాడు జగన్నాథుడు. తాను తిన్న తర్వాత భక్తులకు అందిస్తాడు. ఆ ప్రసాదాల రుచి అత్యంత అమోఘం. వండినప్పుడు ఎలాంటి సువాసన లేని ఆ ప్రసాదాలు జగన్నాథునికి నివేదించగానే పరిమళ భరితమవుతాయట.
అన్నప్రసాదాలు, మిఠాయిలు, పాలతో చేసిన పదార్థాలు, నోరూరించే కూరలు, పప్పు ధాన్యాలతో చేసిన రొట్టెలు, ఒక్కటేమిటి జగన్నాథుడికి నివేదించే ప్రసాదాలను మీరు ఆస్వాదించండి.
రోజుకు 6 సార్లు నైవేద్యాలను ఆరగించే పూరి జగన్నాథుడికి ప్రతిసారి వివిధ రకాల అన్నాలు, మిఠాయిలు, పలహారాలు నివేదిస్తూ ఉంటారు. వాటి జాబితాను చూస్తే జగన్నాథుడి భోజన వైభవం ఎంత గొప్పదో అర్థమవుతుంది. జగన్నాథుడికి నివేదించే అన్న ప్రసాదాల విషయానికి వస్తే జగన్నాథుడికి మొత్తం 9 రకాల అన్న నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. అవి సాదా అన్నం, నెయ్యన్నం, చక్కెర నెయ్యి కలగలిపిన కానిక, పెసరపప్పు బియ్యం కలిపి వండే కిచిడి, దహీ పకాల్గా పిలుచుకునే దద్దోజనం, మీఠా పకాల్గా వ్యవహరించే పరమాన్నం వంటివి నివేదిస్తారు. వీటితో పాటు అల్లంతో కలిపి తయారు చేసే అన్నాన్ని అడా పకాల్ అని, పులిహోరను ఒరియా పకాల్ అని అంటారు. చక్కెర, నెయ్యి, పప్పు దినుసులు కలిపిన అన్న ప్రసాదం తాళీ కిచిడి కూడా మహారుచిగా ఉంటుంది. జగన్నాథుడికి అత్యంత మధురాతి మధురమైన మిఠాయిలను నైవేద్యాల్లో భాగంగా సమర్పిస్తూ ఉంటారు. అవి గోధుమలతో బెల్లంతో తయారు చేసే కాజా, గోధుమలతో చేసే లడ్డూ, శనగపిండికి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ జత చేసి తయారు చేసే మగజా లడ్డు, బూందీ లడ్డు, గోధుమలు, నెయ్యి, చక్కెరను బాగా వేడి చేసి తయారు చేసే హల్వా. దీన్నే జగన్నాథ బల్లావా అని అంటారు. గోధుమలకు చక్కెర, ఉప్పును చేర్చి తయారు చేసే పులుపు తీపి కలగలిపిన కురుమా, నెయ్యి, అల్లం, చక్కెర కలిపి తయారు చేసే మథాపులి పచ్చడి, గోధుమలు బెల్లాన్ని మిశ్రమంగా తయారు చేసే కాకర, గోధుమలు చక్కెరతో తయారు చేసే మరీచి లడ్డు, గోధుమలు, నెయ్యి, సుగంధ ద్రవ్యాలతో సమ్మిళితం చేసిన లునికురుమా మిఠాయిలను జగన్నాథుడికి సమర్పిస్తూ ఉంటారు. జగన్నాథుడు రొట్టెలు, బర్ఫీలు వంటివి కూడా సుష్టుగా భోజనం చేస్తాడు. ఇందులో తీపి, కారం రెండు రకాల పదార్థాలు ఉంటాయి. అటువంటి నైవేద్యాల జాబితాను పరిశీలిస్తే బియ్యం, మినప్పప్పు, కొబ్బరికోరు, బెల్లం, నెయ్యితో తయారు చేసే బర్ఫీలను పోడాపేట అంటారు. బియ్యం, కొబ్బరి, చక్కెర, నెయ్యితో తయారు చేసే మరో పదార్థాన్ని చిట్టావు అంటారు. ఇక బియ్యపిండికి చక్కెర, నెయ్యి చేర్చి తయారు చేసే చపాతీ లాంటి వంటకాన్ని జిల్లి అంటారు. బియ్యపు పిండి, నెయ్యి మాత్రమే ఉపయోగించి చేసే పదార్థాన్ని కంటి అని వ్యవహరిస్తారు. బియ్యం, కొబ్బరి, బెల్లం, మీగడ, నెయ్యి కలగలిపి చేసే వంటకాన్ని మండా అంటారు.
గోధుమలు, చక్కెర, నెయ్యి వేసి తయారు చేసే ఇంకో పదార్థం అముల. జగన్నాథుడికి నెయ్యిలో వేయించిన వేడివేడి పూరీలు కూడా మహా ఇష్టమట. ఇక బియ్యపు పిండితో చేసే మరో రకం పూరీలను లుచి అని అంటారు. పెరుగు, నెయ్యి, పప్పు ధాన్యాలతో చేసే రుచికరమైన వంటకం బరా. మినప్పప్పు పెరుగుతో చేసే వంటకాన్ని దహీ బరా అంటారు. బియ్యపు పిండి, బెల్లం, నెయ్యి కలిపి చేసే అరిసెలు మన తెలుగువారికి కూడా సుపరిచితమే. బియ్యపు పిండి, నెయ్యి ఉపయోగించి చేసే అరిసెలలాంటి మరో వంటకమే త్రిపురి. గోధుమలతో చేసే మరో రుచికర పదార్థం రోసాపేక్. పాలంటే అమితంగా ఇష్టపడే శ్రీకృష్ణ పరమాత్ముడికి అందుకు అనుగుణంగా పాలతో చేసిన పదార్థాలను కూడా నివేదిస్తూ ఉంటారు. వాటి విషయానికి వస్తే పాలలో బియ్యాన్ని ఉడికించి తయారు చేసే కీర్, మీగడతో మాత్రమే తయారు చేసే పాపుడి, పాలు చిక్కగా మరిగించి సిద్ధం చేసే కోవా, పాలకు చక్కెర గోధుమలు కలిసి తయారు చేసే రసాబలి, వెన్న, చక్కెర, నెయ్యితో మాత్రమే రూపొందించే తడియా, వెన్న, పాలు, చక్కెరతో సిద్ధం చేసే చెన్నాకాయి, మైదా, పాలు, చక్కెర, నెయ్యితో రూపొందించే మాల్పువా, కోవాకు గోధుమలు కలిపి సిద్ధం చేసే కోవామండా, మీగడ, చక్కెర, పాలతో తయారు చేసే అత్యంత కష్టతరమైన వంటకం సారాపుల్లి. ఈ వంటకం తయారీ విధానం మాత్రం పూరి వంటశాలలో పనిచేసే సేవకులకు మాత్రమే తెలుసట. ఆఖరుగా పప్పు కూరగాయల గురించి తెలుసుకుందాం. జగన్నాథుడికి 14 రకాల రుచికరమైన కూరలు, పప్పులు వండుతారు. కందిపప్పు ఉపయోగించి చేసే పోడాదాల్, కారం చేర్చి తయారు చేసే బీరాదాల్, మినప్పప్పుతో తయారు చేసే ముగాదాల్, శనగపప్పుతో తయారు చేసే చెనాదాల్, పూరి వంటకాల్లో ప్రత్యేకంగా చెప్పుకునే పప్పు కూరగాయల దాల్మా, కూరగాయలన్నింటినీ కలిపి చేసే మహూరా, కూరగాయలకు ఆవాలు జతచేసి సిద్ధం చేసే బేసారా, ఆకుకూరలతో వండే సాగా, కొబ్బరి పాలు, ఆలు, కూరగాయలను కలిపి చేసే పొటాలా రస, మనకు సుపరిచితమైన గుత్తివంకాయ కూర గోటి బైగానా, మామిడి, ద్రాక్ష, యాపిల్ పళ్లను ఉపయోగించి చేసే కాటా పచ్చడి, దోసకాయ ముల్లంగికి పెరుగు జతచేసి చేసే రైతా పచ్చడి, వేప పూలతో చేసే పిట్ట.
వంకాయలతో చేసే బైగానా వేపుడు. ప్రతిరోజు ఈ వంటకాలన్నీ లేనిదే జగన్నాథుడికి ముద్ద దిగదు. వీటిని రుచి చూడనిదే భక్తులకు తృప్తి ఉండదు.
జగన్నాథుడి నైవేద్యాల జాబితా ఇంతటితోనే అయిపోయిందనుకుంటే పొరపాటే. వీటితో పాటు ఆ కృష్ణ పరమాత్ముడికి మరో 2 నైవేద్యాల నివేదన కూడా జరుగుతుంది. అయితే అవి కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో మాత్రమే నివేదిస్తారు. దాదాపు 11 నెలలు ఈ వంటల పర్యవేక్షణను లక్ష్మీదేవి చూసుకుంటే ఓ నెల రోజులు మాత్రం యశోదమ్మ ఆ బాధ్యతను స్వీకరిస్తుంది. అంతేకాదు, జగన్నాథుడి కంటే ముందు ఆలయ ప్రాంగణంలోనే దర్శనమిచ్చే విమలాదేవి ఈ వంటకాల రుచి చూస్తుంది. ఆ విశేషాలతో పాటు పూరి జగన్నాథుడి ప్రసాదాలు లభించే ఆనంద్ బజార్కు ఇప్పుడు వెళ్ళొద్దాం.
జగన్నాథుడికి ప్రతిరోజు ఇవే వంటకాలు నివేదించినా ఏడాదిలోని 2 సందర్భాల్లో మాత్రం వీటికి బదులుగా ప్రత్యేకమైన వంటకాలను నివేదిస్తారు. ప్రతి ఏడాది జ్యేష్ఠ పూర్ణిమ నాడు జరిగే స్నాన పూర్ణిమ మొదలు రథయాత్ర వరకు, అంటే జగన్నాథుడి స్నానోత్సవం మొదలు రథయాత్ర వరకు ఇందాక చెప్పుకున్న 56 రకాల వంటకాలను నివేదించరు. వీటికి బదులుగా పానా అనే ప్రత్యేకమైన నైవేద్యాన్ని మాత్రమే సమర్పిస్తారు. ఒక్క పదంలో చెప్పుకోవాలంటే లస్సీనే పానా అంటారు. ఈ సమయంలో జగన్నాథుడు జబ్బు పడతాడు కనుక భారీ వంటకాలను నివేదించరు. మరో విశేషం ఏంటంటే జగన్నాథుడి రథయాత్ర జరిగిన తర్వాత స్వామివారు 9 రోజుల పాటు ప్రధాన ఆలయానికి తిరిగి రారు. ఈ సమయంలో లక్ష్మీదేవి సైతం వంటలను పర్యవేక్షించదని ప్రతీతి. అందుకే ఈ 9 రోజులు ప్రసాదాలు అంత రుచిగా ఉండవని భక్తులు విశ్వసిస్తారు. ఇక ప్రతి ఏడాది మకర సంక్రాంతి సమయంలో లక్ష్మీదేవి పుట్టింటికి వెళ్తుందట. ఈ సమయంలో ఆమెకు బదులుగా యశోదాదేవి వంటకాలను పర్యవేక్షిస్తుందట. అప్పుడు కూడా 56 రకాల వంటలకు బదులుగా వెన్నతో చేసిన బాలభోగాన్ని జగన్నాథుడికి నివేదిస్తారు. అమ్మ చేతి వంటకాన్ని స్వామివారు నెల రోజుల పాటు ఆస్వాదిస్తారు. ఇంకో ప్రత్యేకమైన విశేషం ఏంటంటే జగన్నాథుడికి నైవేద్యాలను నివేదించిన తర్వాత వీటినే తిరిగి ఆలయ ప్రాంగణంలోని విమలాదేవి అనే అమ్మవారికి నివేదిస్తారు. అప్పుడే అది మహాప్రసాదమవుతుందని భక్తుల విశ్వాసం. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో లక్ష్మణుడి భార్య ఊర్మిళాదేవే ఈ విమలాదేవి అని అంటారు. శ్రీరాముడి వరం మేరకు ఈ ఆలయంలో ఊర్మిళాదేవి విమలాదేవిగా కొలువై ఉందని అంటారు. విమలాదేవికి నివేదించిన తర్వాత ఆ ప్రసాదాలన్నీ ఆలయ ప్రధాన ద్వారానికి ఈశాన్య భాగంలో ఉన్న ప్రసాద విక్రయశాలకు తరలిస్తారు.
దీన్నే ఆనంద్ బజార్ అంటారు. ఇక్కడ తరతమ భేదాలకు అతీతంగా ఎవరైనా సరే నేలపై కూర్చుని అరిటాకులో స్వామివారి ప్రసాదాన్ని ఆరగించాల్సిందే. ఈ ప్రసాదాలు 5 రూపాయల నుంచి 50 రూపాయల వరకు ఉంటాయి. కొన్ని ప్రసాదాలు ఉచితంగా కూడా లభిస్తాయి. స్వామివారి భోజన ప్రసాదం 35 రూపాయలకు లభిస్తుంది. మహాప్రసాదం లభించే ఆనందమయ ప్రాంతం గనుకే ఈ ప్రసాద విక్రయ ప్రాంతానికి ఆనంద్ బజార్ అని పేరు.
జగన్నాథుడు ప్రతిరోజు 6 సార్లు నైవేద్యాలను ఆరగిస్తాడు. ఇవన్నీ ఖచ్చితమైన సమయాల్లో నివేదిస్తారు. వీటిలో మధ్యాహ్న నైవేద్యాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. అన్నిటికంటే ఎక్కువ పదార్థాలు ఈ మధ్యాహ్న నైవేద్యంలోనే ఉంటాయి. ఇక ఒడిశా ప్రజలు తమ ఇళ్లలో జరిగే శుభకార్యాలలో పూరి ప్రసాదానికి విశేష ప్రాధాన్యత ఇస్తారు. అన్నప్రాసన మొదలు వివాహాది శుభకార్యాల వరకు జగన్నాథుడి ప్రసాదానిదే అగ్రతాంబూలం.
జగన్నాథుడికి ప్రతిరోజు 6 సార్లు నివేదన చేస్తారు. వాటిలో ఉదయం 8:30 నివేదించే అల్పాహార నైవేద్యాన్ని గోపాల వల్లభ భోగ్ అంటారు. ఆ తర్వాత ఉదయం 10 గంటలకు నివేదించే నైవేద్యాన్ని సకలాధూప అంటారు. షోడశోపచార పూజల అనంతరం ఈ నైవేద్యాన్ని అర్పిస్తారు. మళ్లీ గంట విరామం తర్వాత ఉదయం 11 గంటలకు నివేదించే నైవేద్యాన్ని భోగ మండప భోగ అంటారు. వీటి తర్వాత మధ్యాహ్నం 12:30 నివేదించే మహా నైవేద్యాన్ని మధ్యాహ్న ధూప అంటారు. ఈ సమయంలో 40 రకాల వంటకాలను ఆరగింపు చేస్తారు. సూర్యాస్తమయం తర్వాత అర్పించే నైవేద్యాన్ని సంధ్యాధూప అంటారు. చివరగా రాత్రి 11 గంటలకు నివేదించే భోజనాన్ని బడా సింగార్ ధూప అంటారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ జగన్నాథుడి ప్రసాదాలు ఒడిశా ప్రజల సంస్కృతి సంప్రదాయాల్లో అంతర్లీన భాగం. ఒడిశా ప్రజల గృహాల్లో ఏ శుభకార్యాలు జరిగినా అందులో జగన్నాథుడి ప్రసాదం తప్పనిసరిగా ఉంటుంది. చిన్నారులకు అన్నప్రాసన జరిగే సమయంలో జగన్నాథుడి అన్నప్రసాదాన్ని మొదటగా తినిపిస్తారు. ఇక వివాహంలో అయితే నూతన వధూవరులు మొదట జగన్నాథుడి ప్రసాదాన్నే ఆరగిస్తారు. పూరీ క్షేత్రంలో వివాహాలు సైతం జరుగుతాయి. వివాహానికి వచ్చిన బంధువులందరూ జగన్నాథుడి ప్రసాదాన్నే పెళ్లి భోజనంగా ఆరగిస్తారు. ఇక ఏదైనా వివాదాలు తలెత్తినప్పుడు పూరి జగన్నాథుడి ప్రసాదం మీద ఒట్టేస్తే వారు అబద్ధం చెప్పరని నమ్మకం. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన జగన్నాథుడి ప్రసాదం జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రుచి చూడాల్సిన వైకుంఠ అమృతం.
ఇది జగన్నాథుడి నైవేద్య వైభవం. మీరు కూడా పూరీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని ప్రసాదాలనైనా ఆరగించండి. ఆ దేవదేవుడి నైవేద్యాల్లోని మాధుర్యాన్ని, మహిమను ఆస్వాదించండి. రథయాత్ర ఉత్సవాల శుభవేళ జగన్నాథుడి కరుణా కటాక్ష వీక్షణలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.